శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విద్యాసాగర మాధవ తీర్థ గురుభ్యో నమః. హరి ఓం. పితృభిః తాడితః పుత్రః శిష్యస్తు గురుశిక్షితః ఘనాహతం సువర్ణంచ జాయతే జనమండనం. ఇది ఒక సుభాషితము. తండ్రి చేత తన్నులు తిన్నటువంటి కొడుకు, గురువు చేత శిక్షింపబడినటువంటి శిష్యుడు, సుత్తి దెబ్బలు తిన్నటువంటి బంగారము లోకంలో బాగా మెరుస్తుంది, ఇది నిశ్చితము అని ఈ సుభాషితం యొక్క అర్థం. ఇక్కడ ఈ సుభాషితం ఎందుకు ఇలా చెప్పబడింది అని అంటే, కష్టము నుండి సుఖము వస్తుందే కానీ సుఖము నుండి సుఖము రాదు. అయితే మానవ నైజం ఏమిటి అంటే, సుఖమేవ మే స్యాత్ దుఃఖం మనాగపి మా భూత్ అని మనుష్యుని యొక్క స్వభావం. ప్రతి ఒక్క ప్రాణి కూడా, అది చీమ కావచ్చు, బుద్ధిజీవి అయినటువంటి మనుష్యుడు కావచ్చు, నాకు సుఖమే కావాలి, దుఃఖము వద్దు అని ప్రతి ఒక్క ప్రాణి అభిలషిస్తుంది. అలా అభిలషించటం కూడా సహజమైనటువంటిదే. అయితే మనము అభిలషించినంత మాత్రాన మనకు సుఖమే రాదు.
Mrs.
మనకు వద్దు అని చెప్పినా కూడా మనకు దుఃఖము రాకుండా ఉండదు.
Vyasarao.
కాబట్టి మనము ఇలా అభిలషించటం తప్పు కాదు. అయితే మనకు సుఖం కావాలి అని అంటే మనం ఏమి చెయ్యాలి అంటే, సుఖము పొందటానికి మనము మొదట కష్టపడాలి. కష్టపడ్డప్పుడు మాత్రమే మనకు లభించవలసినటువంటి ఫలితం వస్తుంది. ఆ ఫలితం మనం అందుకున్నప్పుడు మనము కోరుకున్నటువంటి సుఖం మనకు కలుగుతుంది. అదే చెబుతూ ఉన్నారు.
ఏ కొడుకైతే చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు తండ్రి చేత మంచి ప్రవర్తనలో ఉండాలి అని తన్నులు తిన్న కొడుకే పెద్దవాడై ఒక మంచి వ్యక్తిత్వాన్ని పొంది సమాజంలో గౌరవింపబడతాడు. తండ్రి కొడుకును శిక్షించాలి. వాడు చెడు మార్గం పోతూ ఉన్నప్పుడు లేదా చదవకుండా చెడు అలవాట్లను వాడు అభ్యాసం చేసుకుంటూ ఉన్నప్పుడు వాణ్ణి రెండు దెబ్బలు కొట్టి అయినా వాణ్ణి సరి అయిన మార్గంలో పెట్టినప్పుడు మాత్రమే వాడు పెరిగి పెద్దవాడై సమాజంలో ఉత్తమ పౌరుడిగా ఉంటాడు. కాబట్టి తండ్రి చేత తన్నులు తిన్న కొడుకు సమాజంలో మంచి స్థానాన్ని పొందుతాడు. అలాగే చదువుకునే సమయంలో విద్యార్థిగా వాడు కష్టపడి చదవాలి, నిద్రాహారాలను మాని చదవాలి. గురువులు చెప్పినటువంటి పాఠాలను మళ్ళీ క్రమం తప్పకుండా అప్పజెప్పాలి. అలా గురువులకు తన ఏమి పాఠములు చదివాడో దాన్ని అప్పజెప్పకపోతే, తప్పులు చెప్పితే గురువు శిక్షిస్తాడు శిష్యుణ్ణి. అలా గురువు చేత శిక్షింపబడకపోతే ఏ విద్యార్థి కూడా మంచి జ్ఞాని కాలేడు. వాడు ఏ విషయం ఎన్నుకుంటే, వాడు ఏ సబ్జెక్టును తీసుకుంటే ఆ సబ్జెక్టునందు వాడు నిష్ణాతుడు కావాలి అంటే గురువు చేత శిక్షింపబడితే కానీ, గురువు చేత రెండు దెబ్బలు తింటే కానీ వాడు ఉత్తమ విద్యార్థి కాలేడు, ముందు ఒక పెద్ద పండితుడు కాలేడు. కాబట్టి గురువు చేత శిక్షింపబడినటువంటి వాడు సమాజంలో ఒక పెద్ద జ్ఞానిగా అందరి చేత మన్ననలను పొందుతాడు. అదేవిధంగా బంగారాన్ని పుటానికి పెట్టబడి, అంటే బాగా అగ్నిలో కాల్చబడి దానిని సుత్తితో కొడితే గాని అది మనకు కావలసినటువంటి ఆభరణంగా కాదు. తరువాత ఆ బంగారు తన సొగసును, అంటే తన యొక్క ప్రకాశాన్ని అది పొందలేదు. కాబట్టి బంగారము తాను ప్రకాశాన్ని పొందాలి అని అంటే సుత్తి దెబ్బలు తినవలసిందే.
ఇంతకు ఈ సుభాషితంతో మనకు ఏమి నీతి చెబుతూ ఉన్నారనంటే, ఎవడైనా సరే జీవితంలో సుఖాన్ని పొందాలి అని అంటే ఆ సుఖమునకు పునాది అయినటువంటి కష్టాన్ని పడాలి. కష్టపడితేనే సుఖము లభిస్తుంది, కానీ సుఖపడితే కష్టాలు వస్తాయి. కాబట్టి నిజమైనటువంటి ఆత్మతృప్తిని ఇచ్చేటటువంటి సుఖము మనము పొందాలి అని అంటే దానికి నిజాయితీగా మనము అది పొందడానికి కావలసినటువంటి చేయవలసినటువంటి కష్టాన్ని చేస్తేనే మనకు ఆ ఫలితం వస్తుంది. ఇంకా ఉదాహరణకు ఇంట్లో ఎవరూ లేరు, ఒకరే ఉన్నాము, ఆకలి వేస్తూ ఉన్నది, వంట చేసుకుంటే కానీ భోజనం రాదు, అది మంచి భోజనం రాదు. హోటల్ ఆర్డర్ వస్తే వస్తుంది, అయితే ఆ భోజనము మనకు అనారోగ్యం కలుగుతుంది. కాబట్టి మంచి ఆకలి తీరాలి, మంచి ఆహారం తినాలి అని అంటే కష్టపడి వంట చేసుకుంటే అప్పుడు మనకు మంచి భోజనం లభిస్తుంది. ఆ భోజనాన్ని తిని ఆస్వాదించి దాని యొక్క ఆనందాన్ని మనం అనుభవిస్తాం. ఇది ఒక ఉదాహరణ. కాబట్టి మనము జీవితంలో మనకు ఆత్మతృప్తిని ఇచ్చేటటువంటి నియమబద్ధమైనటువంటి నిషిద్ధము కానటువంటి అనిషిద్ధమైనటువంటి సుఖాన్ని పొందాలి అని అంటే దానికి కావలసినటువంటి కష్టాన్ని నిజాయితీగా మనము పడ్డప్పుడే, కష్టపడినప్పుడు మాత్రము సుఖము లభిస్తుంది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.